అందరికీ నమస్కారం. ఈ రోజు మార్నింగ్ న్యూస్. మరింత బాధ్యతగా పనిచేసేలా జనసేన అడుగులు పవన్. ఏపీ పిఠాపురం చిత్రాడలో జనసేన పన్నెండవ ఆవిర్భావ సభ విజయవంతానికి కృషి చేసిన ప్రతి ఒక్కరికి ఆ పార్టీ అధినేత డీవై సీఎం పవన్ ధన్యవాదాలు తెలిపారు. రానున్న రోజుల్లో ఇంకా బలమైన పార్టీగా జనసేన మారుతుంది. సామాన్యుల గొంతుకగా రాష్ట్ర ప్రయోజనాలు, జాతీయ ఐక్యత లక్ష్యంగా మరింత బాధ్యతగా పనిచేసే దిశగా అడుగులు వేయనుంది. పార్టీ బలోపేతం కోసం జనసేన శ్రేణులు పక్ష ప్రజల పక్షాన నిలబడి పనిచేయాలని పవన్ ట్వీట్ చేశారు. బిల్గేట్స్ను ఏపీకి ఆహ్వానించిన cmchandrababu. ఏపీ బిల్గేట్స్ ఫౌండేషన్తో పలు ఒప్పందాల అనంతరం cmchandrababu బిల్గేట్స్ను అమరావతి, తిరుపతికి రావాలని కోరారు. అందుకు ఆయన అంగీకరించినట్లు తెలుస్తోంది. పంతొమ్మిది వందల తొంభై ఐదు నుంచి బిల్గేట్స్తో తనకు మంచి సంబంధాలున్నాయని సీఎం చెప్పారు. మరోవైపు ఈ ఉదయం పార్లమెంట్లో కేంద్ర మంత్రి జేపీ నడ్డాతో సీబీఎన్ భేటీ అయ్యి పలు అంశాలపై చర్చించారు. ఢిల్లీ పర్యటన ముగియడంతో cmchandrababu విజయవాడకు తిరుగు పయనమయ్యారు. ఇక నుంచి వరుసగా జాబ్ నోటిఫికేషన్లు సీఎం రేవంత్ టీజీ. ఇక నుంచి వరుసగా జాబ్ నోటిఫికేషన్లు విడుదల చేస్తామని సీఎం రేవంత్ తెలిపారు. ఇందుకోసం పిల్లలకు కోచింగ్ ఇప్పించాలని ఎస్సీ సంఘాల నేతలకు సూచించారు. ఎస్సీ నేతలతో సమావేశంలో మాట్లాడుతూ ఎస్సీ కులాల సంక్షేమం కోసం కట్టుబడి ఉన్నాం. పదేళ్లుగా మీ సమస్యల పరిష్కారం కాలేదు. ఎవరికీ అన్యాయం జరగకుండా ఎస్సీ వర్గీకరణ చేస్తున్నాం. బీజేపీ అధికారంలో ఉన్న ఏ రాష్ట్రంలోనూ వర్గీకరణ చేయలేదు అని వ్యాఖ్యానించారు. రాష్ట్రంలో త్వరలో ఇరవై ఐదు వేల నూట తొంభై ఉద్యోగాలు భర్తీ బట్టి టీజీ త్వరలోనే పద్నాలుగు వేల రెండు వందల ముప్పై ఆరు అంగన్వాడీ పోస్టులను భర్తీ చేస్తామని డిప్యూటీ సీఎం భట్టి విక్రమార్క ప్రకటించారు. రెవెన్యూ విభాగంలో పదివేల తొమ్మిది వందల యాభై నాలుగు గ్రామస్థాయి పోస్టులను భర్తీ చేయనున్నట్లు పేర్కొన్నారు. నిరుద్యోగులకు నాలెడ్జ్ సెంటర్లలో గ్రూప్ వన్, గ్రూప్ టూ ఉచిత కోచింగ్ ఇవ్వనున్నట్లు పేర్కొన్నారు. ఇప్పటికే ఫలితాలు ప్రకటించిన పరీక్షలకు సంబంధించి త్వరలోనే నియామక పత్రాలు ఇస్తామన్నారు. బడ్జెట్లో పేజీలే పెరిగాయి, సంక్షేమం కాదు హరీష్ రావు టీజీ. మహిళలను ప్రభుత్వం మోసం చేస్తుందని మాజీ మంత్రి హరీష్ రావు మండిపడ్డారు. బడ్జెట్లో అబద్ధాలు, అతిశయోక్తులే ఉన్నాయి. మహిళలకు ఐదు లక్షలు మాత్రమే వడ్డీ లేని రుణం ఇస్తున్నారు. బడ్జెట్లో మాత్రం లక్ష కోట్ల వడ్డీ లేని రుణాలు ఇస్తున్నామన్నారు. బడ్జెట్ పేజీలు పెరిగాయి తప్ప పేదలకు సంక్షేమం పెరగలేదు. మహిళలకు రెండు వేల ఐదు వందలు హామీ ఊసే లేదు. కానీ అందాల పోటీలకు రెండు వందల యాభై కోట్లు బడ్జెట్లో పెట్టారు అని విమర్శించారు. ఊసరవెల్లి ముదిరితే రేవంత్, కేటీఆర్ టీజీ. రాష్ట్ర ప్రభుత్వం ప్రకటించిన బడ్జెట్పై కేటీఆర్ విమర్శల వర్షం కురిపించారు. ప్రభుత్వం చేతకానితనం వల్ల ఆదాయం పడిపోయిందని దుయ్యబట్టారు. అంచనాలను ఎందుకు అందుకోలేకపోయిందో చెప్పాలని డిమాండ్ చేశారు. తొండ ముదిరితే ఊసరవెల్లి, ఊసరవెల్లి ముదిరితే రేవంత్ అని తీవ్ర వ్యాఖ్యలు చేశారు. రెండు లక్షల ఉద్యోగాలు హామీ ఏమైందని నిలదీశారు. కాంగ్రెస్ పాలన నలభై శాతం పూర్తయిందన్నారు. త్వరలో భారత్కు sunitawiliams. భారత సంతతి వ్యోమగామి sunitawiliams సుదీర్ఘ నిరీక్షణ తర్వాత అంతరిక్షం నుంచి భూమిపైకి తిరిగొచ్చారు. దీంతో ఆమె పూర్వీకుల గ్రామం జులాసాన్లో బంధువులు సంబరాలు చేసుకున్నారు. తొమ్మిది నెలల తర్వాత సునీత సేఫ్గా భూమిపైకి తిరిగి రావడం సంతోషంగా ఉందని ఆమె సోదరి ఫాల్గుని పాండ్యా తెలిపారు. తామంతా ఓ వెకేషన్ కోసం ప్లాన్ చేస్తున్నామని చెప్పారు. ఇందులో పాల్గొనేందుకు సునీత ఇండియాకు వస్తారని పేర్కొన్నారు.
ధాన్యాన్ని ప్రభుత్వానికే విక్రయించండి మంత్రి నాదెండ్ల. ఏపీ దళారులను నమ్మి మోసపోవద్దని రైతులకు మంత్రి nadendlamanohar సూచించారు. ధాన్యాన్ని ప్రభుత్వానికి విక్రయించి మద్దతు ధర పొందాలన్నారు. అన్నదాతలకు అందుబాటులో ఐదు లక్షల కాన్ని సంచులున్నాయని తెలిపారు. ధాన్యం అమ్మిన ఇరవై నాలుగు గంటల్లోనే అకౌంట్లలో డబ్బులు జమ చేస్తామని స్పష్టం చేశారు. ధాన్యం కొనుగోళ్ల కోసం అన్ని జిల్లాల్లో కంట్రోల్ రూమ్లు ఏర్పాటు చేశామని పేర్కొన్నారు. ఆరు గ్యారంటీలపై ఆశలు వదులుకునేలా బడ్జెట్ కిషన్ రెడ్డి టీజీ పదిహేను నెలలుగా రాష్ట్రాన్ని పాలిస్తున్న కాంగ్రెస్ ప్రభుత్వం ఆరు గ్యారంటీలు నాలుగు వందల ఇరవై వాగ్దానాల అమలును విస్మరించిందని కేంద్ర మంత్రి కిషన్ రెడ్డి మండిపడ్డారు. ఆరు గ్యారంటీలపై ప్రజలు ఆశలు వదులుకునేలా బడ్జెట్ రూపొందించారని విమర్శించారు. అంకలగారడితో ప్రజలను మరోసారి మోసం చేశారన్నారు. పదేళ్ల పాటు బీఆర్ఎస్ రాష్ట్రాన్ని అగాధంలోకి నెట్టేస్తే కాంగ్రెస్ తీరు పెనంపై నుంచి పొయ్యిలోకి పడేసినట్లు చేసిందని ధ్వజమెత్తారు.